Hello everyone, welcome to my channel tailoring world. ఈ వీడియోలో petticoat cutting and stitching video చూద్దామండి. పెట్కోట్ పొడవు వచ్చేసి ట్వంటీ అండ్ హాఫ్, నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్, షోల్డర్ వచ్చేసి three inches, five and half వచ్చింది. ఈ ఫైవ్ అండ్ హాఫ్ కింది వైపు కూడా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఆర్మ్ డౌన్ కోసం సిక్స్ సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి. కొంచెం ఫ్రీగా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని రౌండ్ చేసుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. పెట్టుకోట్ కొంచెం కిందికి ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. చెస్ట్ లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అండి. నడుం లూజ్ వచ్చేసి సెవెన్ తీసుకున్నాను. ఇక్కడ డ్రా చేసుకోవాలి, ఒక షేప్ వచ్చేలా డ్రా చేసుకో చేసుకోవాలి. ఇక్కడ ఫోర్ పీసెస్ కదా, జాయింట్ విడదీసుకోవాలి. ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలండి ముందుగా, బ్యాక్ నెక్ తర్వాత కట్ చేసుకోవాలి. రెండు ఒకేసారి కట్ చేసుకోవద్దు. ఇప్పుడు బ్యాక్ అండి. ఫ్రంట్ సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, బ్యాక్ మాత్రం ఎయిట్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. కొన్ని డ్రెస్లకి నెక్ పెద్దగా వస్తుంది కదా, అందుకని కొంచెం డీప్ అయినా పర్వాలేదు. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామండి. బ్యాక్ ఫ్రంట్ ఒకదానిపై ఒకటి వేసుకొని షోల్డర్స్ మాత్రం జాయిన్ చేసుకోవాలి. డబల్ స్టిచెస్ వేసుకోవాలండి. ఆర్మ్ సైడ్ టూ ఫోల్డ్ చేసుకొని స్టిచెస్ వేసుకోవాలి. ముడతలు రాకుండా కొంచెం నెమ్మదిగా సర్దుకుంటూ స్టిచెస్ వేసుకోవాలండి. రెండో వైపు కూడా అలాగే స్టిచెస్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపు నెక్ వైపు కూడా అలాగే టూ ఫోల్డింగ్ వేసుకొని స్టిచెస్ వేసుకోవాలి. ఇప్పుడు కట్స్ దగ్గర ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ స్టిచెస్ వేసుకోవాలి ఫ్రంట్ బ్యాక్. కింది వైపు కూడా అలాగే టూ ఫోల్డ్ వేసుకొని స్టిచెస్ వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ స్టిచెస్ వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకోవాలి. మనం మార్కింగ్ పెట్టుకున్న విధంగా సైడ్ జాయింట్లు వేసుకోవాలి. ఇంతేనండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్లో పెట్టుకోట్ కుట్టుకోవచ్చండి. మా ఏరియాలోనైతే ఫార్టీ రూపీస్ తీసుకుంటామండి. మీ ఏరియాలో ఎలా తీసుకుంటారో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.